Welcome to news కూడలి. నమస్కారం. 2 రోజుల అలుపెరగని పోరాటం ఫలించింది. ప్రజల ఆందోళనకు అధికార యంత్రాంగం దిగిరాక తప్పలేదు. ఏలేశ్వరం గొంటువానిపాలెం రహదారి కోసం చేపట్టిన నిరవధిక నిరసన దీక్ష విజయవంతమైంది. గత 2 రోజులుగా రహదారి నిర్మాణం కోరుతూ స్థానికులు, ప్రజా సంఘాలు చేస్తున్న ఆందోళనతో కాకినాడ జిల్లా ఉన్నతాధికారులు స్వయంగా కదిలివచ్చారు.
ఏలేశ్వరం జడ్డంగి రహదారి.
దీక్షా శిబిరం వద్దకు చేరుకున్న అధికారులు రహదారి నిర్మాణానికి సంబంధించి ఆందోళనకారులకు లిఖితపూర్వక హామీ ఇవ్వడంతో గ్రామస్తులు తమ ఆందోళనను విరమించారు. ఇది స్థానిక ప్రజల ఐక్యమత్యానికి దక్కిన విజయం. గిరిజన సంఘం రాష్ట్ర అధ్యక్షులు లోతా రామారావు ఆధ్వర్యంలో ప్రజాసంఘాలు ఈ ఆందోళన చేపట్టిన విషయానికి తెలిసిందే. ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా కార్యదర్శి బొప్పెన కిరణ్, ఆదివాసీ గిరిజన సంఘం రాష్ట్ర అధ్యక్షులు లోత రామారావు, రాజవొమ్మంగి జడ్పిటిసి వడుగుల జ్యోతి, ఎంపీపీ వెంకట లక్ష్మి, ఇతర ముఖ్య నాయకులు, సర్పంచులు పాల్గొని ఈ విజయాన్ని సాధించారు. ప్రజా సమస్యలపై పోరాడితే పరిష్కారం లభిస్తుందని ఈ ఘటన నిరూపించింది. మరిన్ని తాజా అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.